ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నీ పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేల. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. కృష్ణుడు ద్వారకాధీశుడు, 8 మంది భార్యలు, అష్టమహిషులు, పట్టమహిషులు 8 మంది, వాళ్ళు కాక ఇంకా 100 మంది, వాళ్ళు కాక ఇంకా 16,000 మంది. ఇంత పెద్ద భామామణితో ఈ ప్రమదావన సంకులంలో విహరిస్తూ ఉన్నాడు కృష్ణ పరమాత్మ. ఇప్పుడు ఒకసారి ఎట్లా ఈ కాపురం చేస్తున్నాడా వీళ్ళందరితో అని చూద్దాం అనుకున్నాడు నారదుల వారు. భగవంతుడు కూడా మానవ రూపం ధరించినప్పుడు మహర్షులకి పెద్దలకి నమస్కారం చేస్తాడు. ఇది మర్యాద. దేవర్షి బ్రహ్మర్షి నారద మహాముని 16,000 మంది భార్యామణులతో సాగిస్తున్నటువంటి జగన్నాథుడి సంసారాన్ని సందర్శించాలి అని ద్వారకా నగరానికి వచ్చాడట. షోడశ సహస్ర హర్మ్యాలు ఆయన కనిపిస్తున్నాయి. వెంటనే అన్నీ కూడా ఈయనవే. ఇన్ని మంది 16,000 మంది భార్యల్ని అకామిడేట్ చేసేటువంటి పెద్ద హౌసింగ్ కార్పొరేషన్ లాగా పెద్ద కాలనీ లాగా ఉంటే ఒక అందుట్లో చూద్దాం ఒక ఇంట్లో బయలుదేరాడు, ఒక రాజభవనంలోకి. ఆ దివ్య మందిరంలో ఒక కాంతతో ఒక భార్యతోటి సింహాసనాసీనుడైనటువంటి పుండరీకాక్షుడు నారదుడిని చూశాడు. అది ప్రత్యుత్థానం చేశాడు, నమస్కారం చేశాడు. మునివరు పాదాంబుజములు తన చారు కిరీటమణి వితానము సోకన్ వినమితుడై నిజ సింహాసనమున కూర్చుండబెట్టిన సద్వినయమునన్. ఆయన చూడంగానే అత్యంత వినయ విధేయతలతోటి సింహాసనం నుంచి పైకి లేచి తన యొక్క కిరీటం ఉన్నప్పటికీ కూడా ఆ కిరీటం తగిలేటట్లుగా ఆ మహర్షి యొక్క పాదాల నమస్కారం చేసేట కృష్ణ పరమాత్మ. తన పాదకమల తీర్థంబును లోకములను పవిత్రముగజేయు పురాతన మౌని లోక గురుడు ముని పదతీర్థంబు మస్తమున ధరించన్. ఆయన యొక్క అద్భుతమైనటువంటి పాదకమలం తీర్థాన్ని స్వీకరించాట కృష్ణ పరమాత్మ. అంతేకాదు, ఏ పని పంచన చెయ్యదు తాపసవర, ఏం పని చెప్తావు చెప్పవయ్యా, పని చేస్తాను అన్నాడట. ఆయన అభినందించాడు నారదుల వారు. ఇంకొక ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఏం చేస్తున్నాడు ఈ కృష్ణుడు? అక్కడ ఉన్నటువంటి భామతోటి పాచికలాడుతూ ఉన్నాడట ఆయన.
ఆ రకంగా ఎందుగలడు అందలేడు సందేహము వలదని అన్నట్టు ప్రహ్లాదుడు చెప్పినట్టు 16,000 మంది భార్యల పౌరుల సౌధాలలో కూడా రకరకాలుగా అందరినీ అలరిస్తూ కనపడ్డాట ఆ కృష్ణ పరమాత్మ ఈ నారదుడికి. నారద మహర్షి సందేహం వచ్చింది, సందేహం పటాపంచలైపోయింది. ఏమిరా ఈ ఆశ్చర్యంగా ఉందే, ఒక కృష్ణుడేంటి 16,000 కుటుంబాల్లో, 16,000 గృహాల్లో, 16,000 భార్యలతో ఈ రకంగా ఉన్నాడు. ఎక్కడా ఓ పని చేస్తే రెండో పని అక్కడ చేయట్లా, రకరకాల పనులు చేస్తూ ఉన్నాడు ఆయన. జడేయడం, పూలు పెట్టడం, పిల్లలు పాలు పోయటం, పసిబిడ్డలను కాళ్ళ మీద పోసులు ఆలించడం, ఇలాంటి పనులు చేస్తూ ఉన్నాడట. నీమాయ తెలియవారలే, నీమాయ తెలియవారలే తామరసావన సురేంద్ర తాపసులైనన్ ధీమంతులు నీ భక్తి సుధామాధుర్యమున పొదలు ధన్యులు దక్కన్ అని దండాలు పెట్టి సెలవు తీసుకుని పోయినాడట. జరాసంధుడు 20,000 మంది వాళ్ళని రాజుల్ని బంధించాడు. వాళ్ళు తమ కష్టాలు నిమిద్దామని చెప్పి కృష్ణుడి దగ్గరకు వచ్చారు. రాబోయే ముందు బ్రాహ్మణుని పంపించారు. ఆ బ్రాహ్మణుడు శ్రీకృష్ణుని దర్శించి వాళ్ళందరి విషయాలు కూడా చెప్పి నీ దయా వాళ్ళ ప్రాప్తమయ్యా అని చెప్పన్నట. అప్పుడు తెలుగుదనం, వారు పుత్తేరు వచ్చినవాడ నేను, వారు పుత్తేర వచ్చినవాడ నేను, నరవరోత్తమ నృపుల విన్నపముగాగా విన్నవించద నా మాట వినిన మీద అనగు నీ దయవారి భాగ్యంబు కొలది. అయ్యా, ఆయన అనుగ్రహం, ఆయన దయా నా ప్రాప్తం అంటామే ఆ మాట చెప్తున్నాడు ఇప్పుడు ఆయన. రాసూయ మహాయ సభలో సహదేవుడి సలహా ప్రకారంగా శ్రీకృష్ణుడికి అగ్రపూజ గావించినట్టు ధర్మరాజు ఆనంద బాష్ప జలబిందు కందళిత నయనారవిందంబు గోవిందుని మన సుందరాకారంబు దర్శింపజాలకుండే అన్నాడు. అంటే ఆయన ఆనందాన్ని పట్టలేక కళ్ళ వెంట ఆనంద బాష్పాలు జారుతుంటే ఆనంద బాష్ప జలబిందు కందళిత నయనారవిందంబులు గోవిందుని సుందరాకారంబు దర్శింపజాలకుండే, కళ్ళకి నీళ్ళు అడ్డం వస్తున్నాయి, కన్నీళ్లు, చక్కగా దర్శించలేకపోయినాడట. అప్పుడు శిశుపాలుడు శ్రీకృష్ణుడి యొక్క వైభవం చూచి సహించలేక కోపంతో పీఠము డిగ్గి నిలిచి నిజహస్తము ఎత్తి మనోభయము దక్కిన వాడై సభాసులు అంటున్నట్ట, చాలు పురే ఈ కాలము గడవంగ దొరవగాహంపగు నీతేలా తప్పెను నేడు ఈ బాలకు వచనము చేత ప్రాజ్ఞుల్ బుద్ధుల్. మీకేం సిగ్గులేదా? ఇవి చెప్పే మాటలు నమ్ముతున్నారా మీరంతా కూడాను అని ఆక్షేపించాడు ఈ వక్రబుద్ధి. అలాగే శిశుపాలుడు నిరంతరం కూడా కృష్ణుడు తిడుతూనే ఉండేవాడు. ఆ నిందావాక్యాలను పట్టించుకోకుండా విస్తృత ఫేరవ విస్తృత ఫేరవ రావమాత్మకైకొనని మృగేంద్రురీతి అని వ్యవహరించి అట్లా ఉన్నట్ల శ్రీకృష్ణుడు ఆయన గాంభీర్యాన్ని ఆయన ఉదాత్తతని సూచిన తర్వాత ఇక పాములకు పాలు పోసి పెంచిన విషంబు తప్పునే శ్రీమదాంధులు సామంబు చేత చక్కబడుదురే, ధారుణిలోన వదాన్యుల కీరాని పదార్థం ఒక్కటే విను కలదే, ధర్మపాలనమును కాక నిల్చునే కులంబు బలంబు చిరాయురున్నతుల్ వనరుక నాబుధాన్యజన పర్యకులం కలవే అసాధ్యముల్ గురుభజనంబు పరమ ధర్మంబు అట్లా రకరకాల లోకరీతులన్నీ కూడా ప్రకటిస్తాడు పోతనామాత్యుల వారు. ఇంకా కుచేలోపాఖ్యానం ఈ దశమస్కంధంలో మాకు వస్తుంది. ఈ ఉపాఖ్యానం మొట్టమొదట్లోనే పరీక్ష మహారాజు శుకయోగితో అంటున్నాడు, స్వామి హరిభజయంతు హస్తములు హస్తములు, హరిభజయంతు హస్తములు హస్తములు, అచ్యుతు కోరి మృక్కు తచ్చరము శిరంబు, చక్రధరు చేరిన చిత్తము చిత్తము, ఇందిరావరుగను దృష్టి మురవైర్యదించిన వాణి వాణి, అక్షరు కథలాను కర్ణములు కర్ణములై విలసుల్లు భోవిపున్. చూసారా ఇది ఎట్లా ఉంటుందంటే మనకు ఏది సప్తమ స్కందంలో ప్రహ్లాదు చెప్తాడే, కమలాక్ష నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అన్నట్లు ఉంటుంది పద్యం. మానధనుడు, విజ్ఞాని, రాగాది విరహిత స్వాంతుడు, శాంతుడు, ధర్మవత్సలుడు, ధనుడు, విజితేంద్రియుడు, బ్రహ్మవేత్త అయినటువంటి కుచేలుడు దళిత పతివ్రతాతిలకమైన భార్య కోరికపై దుస్సఖ దరిద్ర రాజమార్గం దురిద్ర పీడ భజించుకుందామని చెప్పి తన చిన్నప్పటి క్లాస్మేట్, చిన్నవాడైన తన చిన్ననాటి సహాధ్యాయ అయినటువంటి కృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. కృష్ణ పరమాత్మని సహాయం చేస్తాడేమో అని ద్వారకా నగరాన్ని చేరుకున్నాడు. రాజమార్గంలో పయనించి కక్షాంతరాలు గడిచి రుక్మిణీదేవి మందిరంలో హంసతూలికా తల్పం మీద మహిత లావణ్య మన్మధుడైనటువంటి మాధవుణ్ణి దర్శించాడు. ఎవరు? కుచేలుడు. ఇక్కడ ఎన్నో విశేషణాలతోటి 27 విశేషణాలతోటి ఆ స్వామిని వర్ణిస్తాడు పోతన్న గారు.
27 నక్షత్రాలు, ఈ మొత్తం ఆయనే. ఎంత తన్మయత్వం ఆయనకి. ఏమంటే ఇది చాలా విశేషమైన పద్యం భాగవతంలో. ఇందీవరశ్యాము ఇందీవరశ్యాము వందిత సూత్రాము కరుణాలవాలు భాసుర కపోలు కౌస్తుభాలంకారు కామిత మందారు చిరుచురు చిరులావణ్యు సురశరణ్యు హర్యక్ష నిభమజ్జునఖిల లోకారాజ్యు ఘన చక్రహస్తు జగత్ ప్రశస్తు ఖగకులాధిపయాను కౌశీయ పరిధాను పన్నగశయను అబ్జాతనయను మకరకుండల సద్భూష మంజుభాషు నిరుపమాకారు దుగ్ధసాగర విహారు భూరి గుణసాంద్రు యదుకులాంబోధి చంద్రు విష్ణు రోజిష్ణు సహిష్ణు కృష్ణు విష్ణు రోజిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు. అంతటి భగవానుడు కూడా ఆ పేద బ్రాహ్మణుణ్ణి, అశ్రాంత దారిద్ర్య పీడితుణ్ణి, కృషి భూతాంగుణ్ణి, జీర్ణాంబరుణ్ణి, చిలిపోయిన గుడ్డలు జీర్ణాంబరుణ్ణి, ఘన తృష్ణాతుర చిత్తుణ్ణి, హాస్య నిలయుణ్ణి, ఖండోత్తరీయుణ్ణి, కుచేలుణ్ణి, తన భక్తుణ్ణి, తన స్నేహితుణ్ణి అంత దూరంలో చూసేట. అల్లంత దూరంలో చూచి చూడగానే దళత్కంజాక్షుడై సంభ్రమ విలోలుండై తల్పం దిగి ప్రేమతో ఎదురెళ్ళి కౌగలించుకుని వెంట పెట్టుకుని వచ్చాడట. హంసతూలికా తల్పం మీద ఆసీనుణ్ణి చేశాడు. కనుక కలశంతో కాళ్ళు కడిగాడు. ఆ పాదజలాన్ని తన తలపై ధరించాడు. కస్తూరి కుంకుమ ద్రవం చందనం కలిపి మెల్లమెల్లగా అలచాడు శరీరానికి. శ్రమ పోయేట్లుగా ఆ తాళవృత్తంతో విసిరాడు. బంధురామోజు తగలిత ధూపములిచ్చాడు. మించు మణిదీపములు నివాళించాడు. సురభి కుసుమమాలికలు సిగముడిన్ తురిమాడు. కర్పూర మిళిత తాంబూలం ఇచ్చాడు. ధేనువు నొసంగి సాదరంగా స్వాగతం అడిగాడు. రుక్మిణీదేవి వింజామరలు వీచింది. రంగధాముడు తనకు కావించినటువంటి రంగరంగ వైభవానికి కుచేలుడు మేనం పులకాంకురంబులంకురింప ఆనంద బాష్ప జలం బిందు సందోహుండైనాడు. భక్తుడికి భగవంతుడికి మధ్య ఉండే సంబంధం అంబికా దర్బారు బత్తి కాదు. భక్తుడికి భగవంతుడికి మధ్య ఉండే సంబంధం ఎంత సమున్నతమైందో, ఎంత ప్రగాఢమైందో, ఎంత అనిర్వచనీయమైందో మనకు పోతనగా చెప్తాడు. ఏం చెప్తున్నాడు ఆయన? ఈ అద్భుతమైన సన్నివేశాన్ని చూస్తున్నారు ఆయనకుండి ఆ అంతఃపుర కాంతలన్నా కూడా. వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళ వాళ్ళు, అరే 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 ఏమి తపంబు చేసినకో, ఏమి తపంబు చేసెనకో ఈ ధరణీ దివిజోత్తముండు తుల్ బామున యోగివిశ్వర ఉపాసకుడై తనరారు నీ జగత్స్వామి రమాధినాథు నిజ తల్పమునన్ వసించి ఉన్నవాడు. ఈ మహనీయమూర్తి కదే ముని పొంగువులు ఎంత వారలన్నారట. అందరికీ ఇంతగా ఏం తపస్సు చేశాడయ్యే మహానుభావుడు, ఇంతమంది భార్యలంతా వచ్చి ఆయన పాదాలు సేవిస్తూ ఉన్నారే, ఆయన సాక్షాత్ రమాధినాథుడు కదా, అయినప్పటికీ కూడా ఎంత ఎంత భాగ్యవంతుడు అనుకుంటున్నారట. ఆ తర్వాత కుచేలుడు చేపట్టుకున్నాడు. కుచేలుడి కరంబునందెమల్చి చిన్నప్పటి సంగతులు ఎన్నెన్నో మాట్లాడుకున్నారట. ఆ మాట్లాడడం మాధవుడి వంతు, మైమరిచిపోవడం కుచేలుడి వంతు అయింది. 16 పద్య గద్యాలలో మాధవుడి మధుర ఆలాపాలు సాగితే కేవలం 2 కందపద్యాల్లో మాత్రమే మన కుచేలుడు రిప్లై ఇస్తాడు. మౌనంగా మహాదానందాన్ని అనుభవించడమే కుచేలుడి పని అయిపోయింది. చివరికి కృష్ణుడు, ఏమయ్యా ఇంత దూరం వచ్చావు, నా కోసం ఏం పట్టుకొచ్చావు అని మందస్మిత వదనారవిందుడై మిత్రుడిని ప్రశ్నించాడు. పాపం ఏం చెప్తాడు కుచేలుడు? అది గమనించాడు కృష్ణుడు. ఆయన అంటాడు కదా, దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన పాయని భక్తిన్ కొలిచిన జనులు అర్పించిన వెలమిన్ నెలమిన్ రుచిరాన్నముగనే ఏను భుజింతున్ అన్నాడు. అంటే అప్పుడు కుచేలుడు తను చినిగిపోయినటువంటి ఉత్తరీయంలో నుంచి తీసి అడుగులు అర్పించలేక భయపడుతూ భయపడుతూ మొహమాటంతో ఉన్నాడు. నవనీత చోరుడు ఊరుకుంటాడా? సనుగా కుచేలుడి చేలల్లోనంటి ముడి విప్పి అటుకులు చూచి, ఇవి సకల లోకంబులకును నన్నును పరితృప్తి నింపుతాలు చాలను పిడికెట్టు తీసుకున్నాడు. ఆయన ఆనందంతో పులకించిపోయిన ఆలగించాడు. అతనికి అష్టైశ్వర్యాలు కూడా అనుగ్రహించాడు కృష్ణ పరమాత్మ. మనోహరమైనటువంటి మైత్రి మాధుర్యానికి మరపురాని లక్షణాలు కుచేలుడు శ్రీకృష్ణుడు సఖ్యభక్తికి విఖ్యాతమైనటువంటి సన్నివేశం కుచేలోపాఖ్యానం. నిదానంగా దాన్ని కూడా చూద్దాం. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయ్యను తాపసమందార నాకు దయసేయగదే.